తెలుగు ప్రేక్షకులు గొప్పవారు, ఎంతో మనసున్నవారు. భాషా భేదం లేకుండా ఏ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోనైనా సరే హక్కును చేర్చుకుంటూ ఉంటారు. కథ నచ్చితే చాలు, ఆ కథలో కంటెంట్ ఉంటే చాలు, ఆ సినిమా చిన్నదా పెద్దదా ఏ భాషకు సంబంధించింది అనేది లేకుండా ఆ సినిమాని గుండెల్లో పెట్టుకుంటూ ఉంటారు. నిజంగా కథ బాగుంటే చాలు ఆ సినిమాని హిట్ చేయడంలో తెలుగు ప్రేక్షకులు ముందుంటారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ మధ్యకాలంలో ఇతర భాషలకు సంబంధించినటువంటి సినిమాలు తెలుగులో విడుదలవుతూ ఉన్నాయి. అయితే కొంతమంది హీరోలకు సంబంధించినటువంటి సినిమాలు ఇక్కడ విడుదలయ్యేటప్పుడు వారు ఆ భాషకు సంబంధించినటువంటి టైటిల్స్ను తెలుగు వారి మీద బలవంతంగా రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నో టైటిల్స్ అయితే ఇప్పటివరకు ఆ సినిమాలు తెలుగులో విడుదలైనప్పటికీ తెలుగులో టైటిల్ మార్చకుండానే తమిళ భాషకు సంబంధించినటువంటి టైటిల్తోనే తెలుగులోనూ విడుదల చేశారు. అయితే ఇప్పుడు సూర్యకి తెలుగునాట విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. సూర్య కూడా తెలుగువాడే అంటూ తెలుగువారు సూర్యను ఓన్ చేసుకుంటూ ఉంటారు. అటువంటిది సూర్య కూడా ఇప్పుడు తెలుగు ప్రేక్షకులను మోసం చేస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే నిన్న ఆయన పుట్టినరోజు సందర్భంగా కరుప్పు అనేటువంటి ఒక ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్కి సంబంధించినటువంటి టైటిల్ చూస్తే కరుప్పు. అసలు ఆ కరుప్పు అంటే తెలుగులో మీనింగ్ ఏంటో కూడా చాలామందికి తెలియనటువంటి పరిస్థితి. తెలుగువారై ఉండి తెలుగులో విపరీతమైనటువంటి అభిమానులు కలిగి ఉండి కూడా సూర్య ఇలా తమిళ టైటిల్ని తెలుగువారి మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా చాలామంది అభిమానులు సూర్యని అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే తమిళ చిత్ర పరిశ్రమ నుంచి ఏ సినిమా తెలుగులో విడుదలైనప్పటికీ కొన్ని సందర్భాల్లో అసలు టైటిల్ మార్చకుండా అదే తమిళ తమిళ పేరుతో వచ్చేటువంటి టైటిల్ని తెలుగులో తీసుకొస్తూ ఉన్నారు. బలవంతంగా మనమే రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే తెలుగుకు సంబంధించినటువంటి సినిమాలు తమిళ భాషలో విడుదలయ్యి అక్కడ కనుక మన తెలుగు నేటివిటీతో వచ్చేటువంటి పేరుతో అదే టైటిల్తో కనుక అక్కడ రిలీజ్ అయితే అక్కడ ప్రేక్షకులు అసలు ఆదరించేటువంటి పరిస్థితే ఉండదు. నార్మల్గా తమిళ టైటిల్ పెట్టి తెలుగు సినిమాలు అక్కడ విడుదలైనప్పటికీ తెలుగువారి సినిమాలను చూడాలి అంటే ఒకలా ఆలోచించేటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. నిజంగా తమిళ ప్రేక్షకులు తెలుగు సినిమాలను అంతగా ఆదరించరు అనడంలో ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు ఒక ఉదాహరణగా నిలుస్తూ ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ అక్కడ అనుకున్నంత స్థాయిలో రాణించాల, దేవర అక్కడ అనుకున్నంత స్థాయిలో రాణించాల. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇక్కడ విడుదలయ్యి అంటే భారతదేశ వ్యాప్తంగా హిట్ని సొంతం చేసుకున్నటువంటి ఎన్నో చిత్రాలు తమిళ్లో మాత్రం అనుకున్న స్థాయిలో అక్కడ ఆడడం లేదు. కారణం ఏంటంటే తెలుగు హీరోల్ని మనం ఎందుకు ఆదరించాలి అని తమిళ ప్రేక్షకులు కొంతమంది అసలు తెలుగు హీరోల సినిమాలు చూసేటువంటి పరిస్థితి అక్కడ ఉండదు. కానీ మన తెలుగు ప్రేక్షకులు మాత్రం అసలు నిజంగా మంచి మనసు ఉన్నవారు.
భాషా భేదం లేకుండా హీరోకు సంబంధించినటువంటి సినిమా ఒకటి విడుదలైతే ఆ సినిమాలో కథ బాగుండి కంటెంట్ బాగుంటే చాలు ఆ సినిమాని నెత్తిన పెట్టుకుంటారు మన వాళ్ళు. ఇప్పుడు సూర్య చూసుకున్నట్లయితే తెలుగువాడై ఉండి కూడా అసలు తమిళ టైటిల్తో తెలుగులో సినిమాని ఎలా రిలీజ్ చేస్తారంటూ కూడా ఆయన ఎంతోమంది ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ఒకసారి మనం దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగు వారిని నువ్వు కూడా ఎంత మోసం చేస్తావా సూర్య? తెలుగు ప్రేక్షకులు ఎంతో గొప్పవారు, భాషా భేదం లేకుండా ఎవరినైనా హక్కులు చేర్చుకుంటారు. కథ నచ్చితే చాలు చిన్న పెద్ద అని తేడా లేకుండా గుండెల్లో పెట్టుకుంటారు. అంతెందుకు, మన హీరోల కన్నా ఇతర భాషల హీరోలకు కూడా ఇక్కడ వారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానాలు, రక్తదానాలు చేసి వారి అభిమానాన్ని చాటి చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది అభిమానులు. వారిపై ఇంత ప్రేమ చూపిస్తుంటే కొంతమంది హీరోలు మాత్రం తెలుగు వారిని చులకన చేస్తున్నారనేటువంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. వినిపించడం ఏంటి, అదే నిజమని చెప్పచ్చు అంటూ ఈ ఆర్టికల్ సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. తెలుగులో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా భాషను బట్టి అక్కడి టైటిల్స్ మారుస్తూ ఉంటారు. తమిళ్లో ఒకలా, హిందీలో ఒకలా టైటిల్స్ మార్చి రిలీజ్ చేస్తారు. లేదంటే అన్ని భాషల్లోనూ ఒకేలా ఉండేటువంటి టైటిల్ని ఎంచుకుంటారు. ఇలా చేయడం వల్ల అక్కడి ప్రేక్షకులకు సినిమాపై మరింత హైప్ క్రియేట్ అవుతూ ఉంది, తమ సినిమా అనేటువంటి భావన కలుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే తమిళ ఇండస్ట్రీ ఈ పద్ధతి ఈ పద్ధతిని పాటించడం లేదు. ఎప్పటి నుంచో స్టార్ హీరోల సినిమాలు తమిళ్లో ఒక పేరుతో రిలీజ్ అయితే తెలుగులో ఇంకో టైటిల్తో రిలీజ్ అయ్యాయి. దానివల్ల తెలుగు ప్రేక్షకులు ఆ సినిమాలను తమవి అని ఓన్ చేసుకుని హిట్ చేసేవారు. అయితే ఉన్న కొద్దీ తమిళ్ మేకర్స్ మారారు. తెలుగు వారిని చులకనగా చూస్తూ తమిళ్ టైటిల్స్తోనే తెలుగులో కూడా రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. తనీవు, విడామయుర్చి, పొన్నియిన్ సెల్వన్, మారన్, వేటయాన్, తుడురం, కంగువ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మధ్య వచ్చినటువంటి సినిమాల టైటిల్స్ అన్నీ ఇలానే ఉన్నాయి. కంగువ అంటే అన్ని భాషల్లో ఒకటే అర్థం వచ్చేలా ఉందని దాన్ని ఫైనల్ చేశారు. అప్పుడు ఊరుకున్నారు కదా అని సూర్య మరోసారి అదే తప్పు చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. తాజాగా ఆయన నటించినటువంటి చిత్రం కరుప్పు. ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్నటువంటి ఈ సినిమాలో సూర్య సరసన త్రిష నటిస్తూ ఉంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయినటువంటి పోస్టర్స్ ప్రేక్షకులనైతే విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక సూర్య పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని కరుప్పు టీజర్ను రిలీజ్ చేశారు. అదే టీజర్ను తెలుగు టైటిల్ మార్చకుండానే తెలుగులో కూడా రిలీజ్ చేశారు. ప్రస్తుతం కరుప్పు టీజర్పై తెలుగు ఫ్యాన్స్ మండిపడుతూ ఉన్నారు. సూర్యను తమిళ వారు ఎంత ప్రేమిస్తారో తెలియదు కానీ వారికి వంద రెట్లు తెలుగువారు గుండెల్లో పెట్టే పెట్టేసుకుంటారు. వేరే ఏ భాష హీరోకి ఇంత అభిమానం లేదు అంటే నిజంగా అతిశయోక్తి అయితే లేదు. కనీసం హైదరాబాద్లో పెరిగి తెలుగు అద్భుతంగా మాట్లాడే కార్తీక్ అన్న సూర్య పైనే అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. సూర్య సైతం తెలుగు ప్రేక్షకులంటే ప్రాణం పెడతారు. అలాంటి సూర్య సైతం ఈ టైటిల్ విషయంలో తెలుగు వారిని మోసం చేశాడు అనేటువంటి వాదనలు ఇప్పుడు తెర మీదకి వచ్చాయి. మేకర్స్ కరుప్పు టైటిల్ను ఖరారు చేసినప్పుడు తెలుగులో వేరే టైటిల్ పెడదామని సూర్య ఎందుకు చెప్పలేకపోయాడు అంటూ ఫ్యాన్స్ అయితే ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. కరుప్పు టీజర్ చాలా బాగుంది. అందులో సూర్య లాయర్గా ఒక లీడర్గా కనిపిస్తూ ఉంటారు. రెండు పాత్రల్లో సూర్య కనిపించబోతున్నాడు. ఇక టీజర్లో మొత్తం తమిళ్ నేటివిటీనే కనిపిస్తూ ఉంటుంది. తెలుగులో కూడా ఇదే చూపిస్తే ఇక్కడ వారికి అర్థమవుతుందా, దాన్ని అంగీకరిస్తారా అనేది నిజంగా ఒక ప్రశ్నార్థకమే. అయితే ఇందులో సూర్య పేరు కరుప్పు స్వామి అని అందుకే ఆ పేరు పెట్టారని అంటూ ఉన్నారు. ఏది ఏమైనా సినిమా రిలీజ్ అయ్యేలోపు టైటిల్ను చేంజ్ చేస్తే ఏమైనా హిట్ హిట్ అయ్యేటువంటి ఛాన్సులు అయితే ఉంటాయి, లేదంటే ఆ సినిమా ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోక తప్పదంటూ కొంతమంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే హిట్లు లేక సూర్య ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇక మీదటైనా సరే నిజంగా తెలుగు ప్రేక్షకులంటే సూర్యకు కూడా ఇష్టమే. ఆయన కూడా విపరీతంగా ప్రేమిస్తూ ఉంటారు తెలుగు ప్రేక్షకుల్ని. అయినప్పటికీ ఈ చిత్రానికి సంబంధించినటువంటి యూనిట్ ఎప్పుడైతే ఈ టైటిల్ని ఖరారు చేసిందో, తమిళ్లో ఈ టైటిల్ ఓకే, కానీ తెలుగులో ఇటువంటి టైటిల్ అంత మంచిది కాదు అంటూ సూర్య అయినా సరే మేకర్స్కి ఎందుకు చెప్పలేదు అంటూ తెలుగు ప్రేక్షకులు, ముఖ్యంగా సూర్య అభిమానులు అయితే ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగా ఇది తెలుగు భాషని చులకనగా చూసినట్లే అంటూ కొంతమంది భావిస్తూ ఉన్నారు. నిజంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా తమిళంలో మన తెలుగు భాషకు సంబంధించినటువంటి ఏ చిత్రం విడుదలైనా తమిళ నేటివిటీకి తగ్గట్టుగా ఒక టైటిల్ని ఎంచుకుంటారు, ఆ టైటిల్నే పెడతారు. మన తెలుగుకి సంబంధించినటువంటి టైటిల్తో తమిళ్లో విడుదలైతే ఆ సినిమా అసలు ఒక్కరు కూడా ఆదరించేటువంటి పరిస్థితి అక్కడ ఉండదు. కానీ మన తెలుగువారు మాత్రం నిజంగా సినిమా బాగుంటే టైటిల్ కూడా ఒక్కొక్కసారి పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. అట్లా పట్టించుకోవట్లేదు కదా అని తమిళకి సంబంధించినటువంటి కొంతమంది డైరెక్టర్లు, నిర్మాతలు, నటీనటులు ఇప్పుడు వారి భాషని బలవంతంగా మన మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన భాషని అంటే మన మాతృభాషని మనం ప్రేమిస్తాం, గౌరవిస్తాం, అలాగే ఇతర భాషలను కూడా గౌరవిస్తాం. అలా అని చెప్పి ఇతర భాషల్ని చులకనగా చూసేటువంటి హక్కు అయితే ఎవరికీ ఉండదు. తెలుగు భాషలో ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే తెలుగు టైటిల్తో వస్తే అందరికీ దగ్గర అవుతుంది, చేరువ అవుతుంది ఆ టైటిల్. అంటే కరుప్పు అంటే ఆ పేరుకి అర్థం ఏంటనేది చాలామందికి తెలియనటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు మనం ఎనాలిసిస్ చేసుకున్న తర్వాత ఓకే, కరుప్పు స్వామి అనేటువంటి అర్థం వచ్చేలాగా ఆ సినిమా టైటిల్ పెట్టారనేది ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఇది తెలియకపోతే చాలామంది కూడా ఇదేంటి కరుప్పు అంటే మీనింగ్ ఏంటి, దాన్ని తెలుగులో ఏమనుకోవాలి అని చాలామంది ఒక సందిగ్ధావస్థలో ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి సూర్య ఇప్పటికైనా సరే ఈ చిత్ర యూనిట్కి సంబంధించి సలహాలు ఇచ్చే వారికి ఈ టైటిల్ మారిస్తే బాగుండంటూ కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.